ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో kumbhrashi వారికి అక్టోబర్ నెలలో వామ్మో రెండు పెద్ద అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయండి. పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. కానీ ఈ రెండు పేర్లు గల వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే మాత్రం నిజంగా మీరు ఆశ్చర్యపోతారన్నమాట. అసలు ఏం చెప్తున్నారు, అసలు ఈ రెండు పెద్ద అదృష్టాలు అంత గొప్పవి ఏంటి అని చెప్పి ఆలోచిస్తున్నారా? అలా అయితే మీరు ఈ వీడియోని పూర్తిగా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం ఆశీస్సులతో గురువుగారు జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయడము, ఇంకా ఇటువంటి సమస్యలు ఉన్నా కానీ గురువుగారిని వెంటనే సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని అయితే కనుగొనండి.
మధ్య మధ్యలో స్కిప్ చేస్తూ చూస్తే మీకైతే అర్థం కాదన్నమాట. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మాత్రమే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎన్నో చోట్ల నుంచి ఈ kumbhrashi వారి కోసం ఫుల్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో క్షుణ్ణంగా వివరించడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చెయ్యకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మా ఛానల్లోకి వస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి, అలాగే ఇచ్చిన వెంటనే యాప్ వస్తుంది. యాప్ ఇచ్చి కింద పాయింట్ మీద క్లిక్ చేస్తే మన వీడియో అనేది మరింత కొంతమందికి రీచ్ అవుతుంది. ఇక kumbhrashi వారి గురించి తెలుసుకుందాం. kumbhrashi వారిని వ్యక్తిగతంగా మనం గమనించినట్లయితే వీరు చాలా చాలా మంచివారన్నమాట. వీరి యొక్క మంచితనం అనేది పైకి మాత్రం కనిపించదు. చూసే వారికి మాత్రం అస్సలు మంచివారు కాదేమో అని అనుకున్నట్లుగా అని చెప్పి చాలామంది భావిస్తూ ఉంటారు. చాలామంది కూడా లేనిపోని నిందలు అనేవి వీరి మీద మోపుతారు ఉంటారన్నమాట. కానీ వీరిని దగ్గర నుంచి గమనించిన వారికి వీరి యొక్క పార్ట్నర్కి వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఆ లైఫ్ పార్ట్నర్కి, వీరి యొక్క బిడ్డలకి, వీరి యొక్క తల్లిదండ్రులకి వీరి గురించి పూర్తిగా తెలిసి ఉంటుందన్నమాట. వీరిపైకి ఆవేశాన్ని, కోపాన్ని ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. మనసులో బాధ కలిగినప్పుడు పైకి ఎప్పుడూ కూడా ఎవరికి చెప్పుకోరన్నమాట. చాలా అంటే నిండుకుండా తొలగినట్లుగా తొనకదు అన్నట్లుగా బాధ మనసు నిండుగా ఉన్నా కూడా ఏమాత్రం కూడా ముఖ్యంగా కుటుంబ సభ్యులు ఎదుట బయట పెట్టడానికి ఏమాత్రం కూడా ఇష్టపడరు. ఇంట్లో వారు ఏమైంది అని చెప్పి ఒకటికి 10 సార్లు అడిగినప్పటికీ కూడాను ఏమీ లేదని అని చెప్పి ఒక్క మాటతో తీసేస్తూ ఉంటారు. కానీ వీరు మొదట భావిస్తున్నటువంటి కష్టాలు ఏ లేదు. వీరి యొక్క బిజినెస్కి సంబంధించిన విషయాలు ఏవి కూడా ఎక్కువగా ఇంట్లో పంచుకోవడానికి ఇష్టపడరు అని చెప్పుకోవచ్చు అన్నమాట. వారి యొక్క ఉద్దేశం ఏంటంటే గనక మనం బాధపడుతున్నాం కదా, మంచి ఏదో చెడు ఏదో దినం ఒక్కసారి కష్టమైనా నష్టమైనా పడడంలే, మనం మళ్ళీ ఇంట్లో వాళ్ళ మనసు పాడు చేయడం ఎందుకు, సరైన కానీ సంతోషంగా ఉంటారులే అని చెప్పి ఈ విధంగా ఆలోచిస్తున్నటువంటి గొప్ప మనసు kumbhrashi వారికి ఉంటుందన్నమాట. కానీ వీరి యొక్క జీవితం అనుకున్నంత చెప్పుకున్నంత సంతోషంగా అయితే ఉండదండి. చిన్నప్పటి నుంచి ఊహ తెలియక ముందు ఏ ఒక్క సుఖాన్ని అనుభవించారో తెలియదు. కానీ కాస్త ఊహ తెలిసిన దగ్గర నుంచి కష్టాలు, బాధలు, ఎన్నో సమస్యలు, ఎన్నో అవమానాలు, ఒకరి దగ్గర కింద తగ్గి తగ్గి ఉండడం, ఒకరి కింద తగ్గి తగ్గి మాట్లాడడం అంటే మనసు మనం ఈ స్థితిలో ఉన్నాం కదా, వారు మనల్ని ఏదైనా గబుక్కున ఏదైనా మాట అంటారేమో అని చెప్పి కొంచెం భయంగా, కొంచెం టెన్షన్గా, కొంచెం దూరంగా ఉండడం ఇటువన్నీ అన్నీ కూడా చేస్తూ ఉంటారన్నమాట. ముఖ్యంగా చెప్పాలి అంటే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు చిన్నతనంలోనే మీద వేసుకొని మోస్తూ వారిలో kumbhrashi వారి యొక్క స్థానం మొదటిది అని చెప్పుకోవచ్చు అన్నమాట. కుటుంబ కోసం వీరు చెయ్యని పని లేదు, కాయా కష్టం చేసి బతికించారు కానీ చెప్పి అంటూ ఉంటారు.
వీరు విని ఉంటారు కదా, అది వీరికి కరెక్ట్గా సూట్ అవుతుందన్నమాట. ఏ పని అంటే ఆ పనికి వెళ్ళడం, ఆ పని చేయడం, ఆ పనికి అంటే ఆ పని ద్వారా వచ్చిన డబ్బులను తీసుకొని వచ్చి కుటుంబానికి ఇవ్వడం, ఇలా చేస్తూ ఉంటారన్నమాట. పెళ్ళి కాకముందు తల్లిదండ్రుల బాధ్యతలను కూడా అంటే ఆ ఇంటిని చూసుకోవడం ఒక ఎత్తు అయితే, పెళ్ళయ్యాక తర్వాత తల్లిదండ్రుల ఇటు ఫ్యామిలీని చూసుకోవడం మరొక ఎత్తు. అంటే డబ్బులు భారం పడుతుంది వీరి మీద అని చెప్పుకోవచ్చు అన్నమాట. వీరికి పర్సనల్గా వ్యక్తిగతంగా చాలా చాలా తెలివితేటలు ఉంటాయండి. ఆ తెలివితేటలు ఎలా ఉపయోగించుకోవాలో తెలియక బాధపడుతూ ఉంటారు అన్నమాట. వీరికి డబ్బు సంపాదించడం చాలా తేలిక, కానీ ఆ డబ్బు వల్ల సుఖపడడం మాత్రం వీరికి ఏమాత్రం తెలియని అమాయకులు అని చెప్పుకోవచ్చు అన్నమాట. వీరికి డబ్బును సంపాదించడం చాలా తేలిక, కానీ వీరి దగ్గర అంతేకాకుండా మాకు లేదు, మేము మీ రక్త సంబంధికులం, మాకు మీరే ముఖ్యం, మాకు మీరే సహాయం చెయ్యాలి అని చెప్పి ఒక సంబంధికులు అనే పేరుతో ఇక్కడ రక్త సంబంధికులు అంటే ఇక్కడ నేను అందరినీ ఉద్దేశించి చెప్పడం లేదు, కానీ kumbhrashi వారికి మాత్రం ఎక్కువగా వాడుకుంటూ ఉంటారు. కుటుంబ సభ్యులు డబ్బుకు సంబంధించిన డబ్బు వీరి దగ్గర లాక్కునే దోషంతో ఉంటారన్నమాట. వారి యొక్క మంచి ఏంటి, చెడు ఏంటి, వారి జీవితం ఏంటి, వారి పిల్లలు ఏంటి, ఎల్లప్పుడూ కూడా అవతలి వారు ఆలోచించకుండా అవతలి వారి స్వార్థం కోసం వీరిని ఉపయోగించుకుంటారు అన్న ఉద్దేశంతో వారు ఆలోచిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి kumbhrashi వారు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే గనక, మీకు డబ్బు సంపాదించడం తెలుసు, మీరు సంపాదించే ప్రతి రూపాయి కూడా మీకే చెందాలి. తల్లిదండ్రులు చూసుకోవడం మీ యొక్క ప్రథమ కర్తవ్యం, మీ యొక్క బాధ్యత. కాబట్టి తల్లిదండ్రులను చూసుకున్న తర్వాత మిమ్మల్ని అంతటి ప్లేస్ అంటే అంతటి స్థానం మీ భార్య బిడ్డలకి ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే అన్నమాట. కాబట్టి వీళ్ళిద్దరిని కూడా ఇలా kumbhrashi వారికి మాత్రం మిగిలిన అంశాలు మాత్రం మీకు సాధారణంగానే కనిపిస్తున్నాయి. kumbhrashi వారు నిత్యం శని భగవానుని ఆరాధించండి. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా ఎంతో అద్భుతమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.